మా ఫామ్లో ఉన్న ఎగ్జాటిక్ ఫ్రూట్స్లో భాగంగా ఇది ఒకటి వెరైటీ అండి. ఇది నేరేడే, కానీ అందరూ రెగ్యులర్గా నేరేడేమనుకుంటారు, రెగ్యులర్ నేరేడు కాదండి, థాయిలాండ్కి చెందిన Thai King Naredu. దీని స్పెషాలిటీ ఏంటంటే మీకు నార్మల్గా నేరేడు వచ్చేసి మన తెలుగు రాష్ట్రాల్లో అయితే జూన్ జూలై వర్షాలు పడ్డ తర్వాత అప్పుడు స్టార్ట్ అవుతుందండి ఫ్రూట్ రైపెనింగ్ అనేది. ఇవి మనకు ఆల్రెడీ ఇప్పుడు రైపెనింగ్ వచ్చేస్తాయి. దీనివల్ల ఏంటంటే ఫస్ట్ రైతుకు బెనిఫిట్ అయ్యేది ఇదే ఫ్రూట్. ఇదేంటంటే నేరేడు అనేది మార్కెట్లో మంచి డిమాండ్ ఫ్రూట్. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా హెవీగా ఉంటాయి. దానివల్ల అలాగే ఇది టూ మంత్స్ బిఫోర్ వస్తుంది కాబట్టి మనకి మార్కెట్లో మంచిగా సర్వైవ్ కావచ్చు రైతు వీటిని వేసుకుంటే. దీని స్పెషాలిటీ ఏంటంటే ఫ్రూట్ సైజ్ కూడా చాలా బిగ్ సైజ్ ఉంటుంది మన నార్మల్ వెరైటీతో పోలిస్తే. అలాగే స్వీట్ కూడా ఎక్కువగా ఉంటుంది, సీడ్ సైజ్ కూడా కొంచెం చిన్నగానే ఉంటుంది. దాంతోపాటు ఇది మనకి నార్మల్ మన లోకల్ నేరేడు తింటే ఏమవుతుందంటే లోకల్ నేరేడు తిన్నప్పుడు మనకి లేయర్ లాగా ఫామ్ అవుతుంది నోట్లో. అదేంటంటే దీంట్లో పర్సంటేజ్ అనేది తక్కువగా ఫామ్ అవుతుంది, మన లోకల్ నేరేడులో ఎక్కువగా ఫామ్ అవుతుంది. దీంట్లో మీకు పల్ప్ పర్సంటేజ్ కూడా చాలా హెవీగా ఉంటుంది. దాదాపు మీకు సీడ్ అనేది చాలా పల్చగా ఉంటుంది, చాలా పల్ప్ ఉంటుంది, స్వీట్ కూడా చాలా బాగుంటుంది. మన లోకల్ వెరైటీ కంటే చాలా బాగుంటుంది. రెండు నెలల ముందు కూడా రావడం వల్ల రైతులకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. వీటిని కమర్షియల్ కూడా మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది, మంచి ప్రైస్ ఉంది. వేసుకునే వాళ్ళు ఇటువంటి వెరైటీస్ని వేసుకోండి. నార్మల్గా నేరేడు వచ్చేసి చాలా పెద్దగా చెట్లు కాబట్టి మీరు నార్మల్గా అన్ని క్రాప్లు వేసుకున్నట్టు పది పన్నెండు హై డెన్సిటీ ఫార్మింగ్ లాగా చేసే వెరైటీ కాదు. నేరేడు బాగా పెద్దగా చెట్టు కాబట్టి మీరు ట్వంటీ బై ట్వంటీ అట్లా వేసుకుంటే సరిపోతుంది. మీకు ఎకరానికి వంద నుంచి నూట పది మొక్కల్లో సరిపోతుంది. ఎవరైనా వేసుకోవాలనుకున్న వాళ్ళు వాటర్ తక్కువ ఉంటుంది కదా, వాళ్ళకి చాలా అనుకూలమైన పంట. ఇది ఒక డ్రై క్రాప్ అండి. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి Jamaican star apple అండి. దీన్నే మిల్క్ ఫ్రూట్ అని కూడా అంటారు. ఇందులో కూడా వెరైటీస్ ఉంటాయండి. ఇంతకుముందు నేను చెప్పాను కదా చాలామంది నర్సరీలో మోసపోతారని, అలా నేను కూడా మోసపోయిన మొక్క అండి ఇది కూడా. ఏంటంటే నేను ఫస్ట్ నేను యాక్చువల్గా దీంట్లో పర్పుల్ వెరైటీ తీసుకోవాలని చెప్పేసి పర్పుల్ వెరైటీ అడిగాను. పర్పుల్ వెరైటీ గ్రీన్ వెరైటీకి తేడా ఏంటంటే పర్పుల్ వెరైటీ వచ్చేసి బిగ్ సైజ్ ఫ్రూట్ వస్తుంది, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇది కూడా బాగుంటుంది టేస్ట్, కానీ పర్పుల్ ఇంకా బాగుంటుంది, బిగ్ సైజ్ వస్తుంది ఫ్రూట్. కానీ ఇది కొంచెం చిన్న సైజులో వస్తుంది ఫ్రూటు, టేస్ట్ బాగానే ఉంటుంది. ఇది కూడా కమర్షియల్గా వయబుల్ అయిన వెరైటీ. దీన్ని కూడా మనము చేసుకోవచ్చు, మన వెదర్కి చాలా బాగా వస్తుంది. దీని స్పెషాలిటీ ఏంటంటే లీఫ్ అనేది పైన గ్రీన్ కలర్లో ఉంటుంది, లీఫ్ కింద వచ్చేసి గోల్డ్ కలర్లో ఉంటుంది ఇది ప్లాంట్. దీన్ని గోల్డెన్ లీఫ్ ఫ్రూట్ అని కూడా అంటారు. చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ తోటి పోలుస్తారు. ఇది వచ్చి సపోటేసి ఫ్యామిలీకి చెందిన మొక్క. ఇది సపోటా, మన సపోటా ఉంది కదండి, ఆ ఫ్యామిలీకి చెందిన మొక్క. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి క్రైసోఫిల్లం కాయినిటో. ఈ ఫ్రూట్ కూడా ఇది రైపెన్ అయింది. ఇది ఫుల్ రైపెన్ అయిన తర్వాత ఏంటంటే లైట్గా మీకు పింక్ బ్లష్ వస్తుందండి. ఇది లోపల వచ్చేసరికి మీకు ఫ్రూట్ ఇన్సైడ్ చూడండి, ఇలా క్రీమీగా ఉంటుంది. టేస్ట్ వచ్చేసి మీకు ఇది కొంచెము ఫిగ్ మన అంజీర్ ఉంటుంది కదండి, అంజీర్ టేస్ట్ తోటి ఉంటుంది. చాలా జెల్లీ టైపు క్రీమీగా ఉంటుంది. కానీ ఇందులో కొంచెం లేటెక్స్ ఉంటుందండి, అంటే పాలలాగా. సపోటా ఫ్యామిలీ, మీకు సపోటా గురించి తెలుసు కదండి, అది తిన్నప్పుడు ఏంటంటే మనకి పెదవులకు కానీ ఇట్లా జిగురులాగా అతుక్కుంటుంది, కానీ చాలా బాగుంటుంది టేస్ట్. ఇది కొంచెం ఫ్రూట్ సైజ్ చిన్నగా ఉంటుంది, ఇంకా ఈ ఫ్రూట్ ఇంకా చిన్నగా ఉంది. అదే పర్పుల్ వెరైటీ అయితే చాలా బాగుంటుంది, చాలా బిగ్ సైజ్లో ఉంటుంది. ఈ వెరైటీ కూడా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, లేదంటే కమర్షియల్ కూడా పర్పుల్ వెరైటీని వేసుకోవచ్చు. మనకి దాదాపు ఇది మనకి సిక్స్ మంత్స్ వరకు ఉంటుందండి ఫ్రూటింగ్ ఇయర్లో. దాదాపు ఇది ఒక ఫ్లవర్ నుంచి ఫ్రూట్ కన్వర్ట్ అయ్యి ఫ్రూట్ రైపెనింగ్ అయ్యేసరికి ఫైవ్ టు సిక్స్ మంత్స్ వరకు పడుతుంది. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి Abiyu అండి. ఇది ఇది Abiyu, ఇది కూడా సపోర్టేసి ఫ్యామిలీకి చెందిందే. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి pouteria caimito. అయితే ఏంటంటే ఈ Abiyu వచ్చేసి బ్రెజిల్కి చెందిన ఫ్రూటు. ఈ ఫ్రూట్ వచ్చేసి మనకి మన వెదర్లో బాగానే పెరుగుతుందండి. ఈ మొక్కని మనం కొంచెము ఎండాకాలం హెవీ ఎండల్లో కాకుండా వర్షాకాలం స్టార్టింగ్లో ఆ టైంలో నాటుకుంటే ఏంటంటే మనకి ఒక ఎయిట్ నైన్ మంత్స్లో నెక్స్ట్ సమ్మర్ వరకు దానికి ఎదగాల్సినంత ఎదుగుతుంది. తర్వాత ఎండకు కూడా తట్టుకుంటుంది. ఈ ఫ్రూట్ వచ్చేసి మనకి ఇది పింద అండి, ఎల్లో కలర్లో బిగ్ సైజ్ అవుతుంది. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. దాదాపు ఇందులో హెవీగా ఉన్న వెరైటీ వన్ కేజీ వరకు కూడా వస్తుంది ఫ్రూటు. లోపల వచ్చేసి తాటి ముంజ ఉంటుంది కానీ తాటి ముంజలాగా వైట్ కలర్లో ఉంటుంది పల్పు. దాన్ని మనం ఐస్ క్రీమ్ లాగా స్కూప్ చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. మిల్క్ క్యారామిల్ టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. సపోర్టేస్ ఫ్యామిలీ కాబట్టి దాంతోపాటు లెటెక్స్ కొంచెం గమ్ అనేది ఉంటుంది. కానీ ఫ్రూట్ బాగుంటుంది. కానీ ఇదేంటంటే మన వెదర్కు బాగానే పెరుగుతుంది, ఫ్రూట్ కూడా మంచి కాస్ట్ ఉంటుంది మార్కెట్లో. కానీ ఇది మన వెదర్కి పెరగడంతో పాటు దీనికి కొంచెం డిసీజ్ కూడా ఎక్కువ వస్తుందండి. మీలీబగ్ హెవీగా అటాక్ చేస్తుంది దీన్ని. ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత రెండు మూడు సంవత్సరాల్లో మొక్క అనేది కొంచెం దాని స్ట్రెంగ్త్ దాని బలహీనంగా మారిపోతుంది చెట్టు. మన కొన్ని స్టేట్లో అయితే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే స్టేట్లో మాత్రం బాగా పెరుగుతుంది. ఎవరన్నా ఇంకా మనం ట్రై చేస్తే, నేను ఏంటంటే త్రీ ఇయర్స్ నుంచి ఎటువంటి ఫుడ్ ఇవ్వలేదు కాబట్టి, ఎటువంటి ఫర్టిలైజర్ యూజ్ చేయలేదు కాబట్టి మొక్క ఇలా కొంచెము డల్గా ఉన్నాయేమో, మేబీ ఫర్టిలైజర్ ఎక్కువ యూజ్ చేస్తే బాగుంటుంది. కమర్షియల్గా మాత్రం వైబుల్ కాదు, ఎందుకంటే ఫ్రూట్ మాత్రం జస్ట్ తెంపిన ట్వంటీ ఫోర్ అవర్స్లో కన్జ్యూమ్ చేయాలి. దానివల్ల ఇది మార్కెట్కి అనుకూలంగా లేదు, లేదంటే పల్పు లోపల కలర్ చేంజ్ అయిపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి యాపిల్ అండి. యాపిల్ మన దగ్గర పండదే, ఎక్కడో కాశ్మీర్లోనో చల్లని ప్రాంతాల్లో పండుతుందని అనుకుంటారు. అయితే యాపిల్ చల్లని ప్రాంతాల్లోనే పండుతుంది, కానీ మన వెదర్లో కూడా పండే వెరైటీస్ ఉన్నాయి. అవేంటంటే మన వెదర్కి ఫిఫ్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు కూడా సర్వైవ్ అవుతాయి. అయితే ఏంటంటే యాపిల్ అనేది కంప్లీట్ చల్లగా అవసరం లేదండి. హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళినా, మీరు జమ్మూ కాశ్మీర్ వెళ్ళినా కూడా అక్కడ కూడా చలి, ఎండాకాలంలో అక్కడ కూడా కొంచెం టెంపరేచర్స్ అనేవి పెరుగుతాయి, అప్పుడు కూడా మంచు అనేది కరిగిపోతుంది. కానీ యాపిల్స్ కావాల్సిందంటే సర్టెన్ అవర్స్ ఆఫ్ కూలింగ్, అంటే ఒక సంవత్సరంలో ఒక వెరైటీకి వెయ్యి గంటలు చల్లగా ఉండాలి, కొన్ని వెరైటీస్కి ఐదు వందల గంటలు చల్లగా ఉండాలి, కొన్ని వెరైటీస్కి వంద గంటలు చల్లగా ఉండాలి, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ కనబడుతున్న వెరైటీ వచ్చేసి అన్నా వెరైటీ.
ఈ యాపిల్ వచ్చేసి రెడ్ కలర్లోకి మారుతుంది. మన నార్మల్ మార్కెట్లో దొరికే వెరైటీ ఇది. ఇది దీనికి సంవత్సరంలో five hundred hours chilling hours ఉంటే సరిపోతుంది. ఐదు వందల గంటలు చల్లగా ఉండాలి సంవత్సరం మొత్తంలో, అది మనకు ఫ్రూటింగ్ వచ్చేస్తుంది. ఈ వెరైటీ వచ్చేసి మన వెదర్కి అడాప్ట్ అయింది, మన వెదర్లో ఫ్రూటింగ్ వస్తుంది. కానీ కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు ట్రాపికల్ ఏరియాస్, కేరళ అటువంటి ఏరియాలలో ఫ్రూటింగ్ రావట్లేదు. ఇందులో ఇంకోటి హెచ్ఆర్ఎంఎన్ నైంటీ నైన్ అని ఉంటుంది, హరిమాన్ నైంటీ నైన్. అది హరిమాన్ శర్మ గారు హిమాచల్ ప్రదేశ్ అతను డెవలప్ చేసిన వెరైటీ. అది ఒక యాపిల్కి ఒక ప్లమ్కి క్రాస్ చేసి డెవలప్ చేసిన వెరైటీ. ఆ వెరైటీకి వచ్చేసి వంద గంటలు చల్లగా ఉంటే సరిపోతుంది. ఆ వెరైటీ కూడా మన వెదర్లో ఈజీగా వస్తుంది. దాంతోపాటు డోర్సెట్ గోల్డెన్ అని ఇంకో వెరైటీ ఉంటుంది. ఆ వెరైటీ కూడా మనకి మన వెదర్లో ఈజీగా అడాప్ట్ అవుతుంది. అది రౌండ్ కలర్లో ఉంటుంది, గోల్డ్ కలర్లోకి టర్న్ అవుతుంది, కలరు రౌండ్ షేప్లో ఉంటుంది. ఈ ఫ్రూట్ వచ్చేసి కూడా మనకి five hundred hours chilling hours ఉంటే ఆ మొక్క కూడా మన దగ్గర ఫ్రూటింగ్ వస్తుంది. ఆ వెరైటీ కూడా మన దాంట్లో ఫ్రూటింగ్ వచ్చింది. ఇదే డోర్సెట్ గోల్డెన్ వెరైటీ అండి. ఇది ఇది గోల్డ్ కలర్లో ఉంటుంది, రౌండ్ కలర్ రౌండ్ షేప్లో వస్తుంది ఇది. ఈ ఫ్రూట్ కూడా చాలా స్వీట్గా ఉంటుంది. దీనికి five hundred hours chilling hours అవసరం ఉంటాయి సంవత్సరంలో. అయితే ఆ ఫ్రూట్ చాలా చిన్నగా ఉంది, ఫ్రూట్ సైజ్ చాలా పెద్దగానే పెరుగుతుంది అది. ఇక్కడ చూస్తున్న వెరైటీ వచ్చేసి రోజ్ యాపిల్ అంటారండి దీన్ని. రోజ్ యాపిల్ ఇది కూడా సిజీనియం, మన నేరేడు పళ్ళు ఉన్నాయి కదా, దానికి ఫ్యామిలీకి సంబంధించిన వెరైటీ. ఇది ఫ్రూట్ వచ్చేసి మనకి రోజ్ ఫ్లవర్ టేస్ట్ తోటి స్వీట్గా ఉంటుందండి. ఇది ఒక పర్ఫ్యూమ్ ఫ్రూట్ అనుకొని చెప్పుకోవచ్చు. ఇది కూడా మన వెదర్కి చాలా బాగుంటుంది, చాలా బాగా పెరుగుతుంది. ఇది మనకి ఎల్లో కలర్లో ఉంటాయి ఫ్రూట్స్. ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో కొంచెం పింక్ షేడ్ వచ్చేటివి ఉన్నాయి, అలాగే బిగ్ సైజ్ ఫ్రూట్ వచ్చేటివి ఉంటాయి. ఇది ఏంటంటే మనకి హెవీ వాటర్ కంటెంట్ అనేది తక్కువగా ఉంటుంది. మనకి కొంచెము లోపల దూదిలాగా వచ్చేసి లోపల సీడ్ ఉంటుంది. టేస్ట్ సేమ్ రోజ్ ఫ్లవర్లో షుగర్ యాడ్ చేసుకొని తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది, ఒక పర్ఫ్యూమ్ లాగా చాలా బాగా టేస్ట్ ఉంటుంది. మన ఉత్తరప్రదేశ్ కొన్ని స్టేట్లో, అస్సాం అటువంటి స్టేట్లో కొంచెము కమర్షియల్గా కూడా పండిస్తారు, కొన్ని మార్కెట్లో కూడా అమ్ముతుంటారు. ఈ ఫ్రూట్స్ కూడా టేస్ట్ చాలా బాగుంటాయి, కమర్షియల్గా వేసుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది ఇది.